ఆన్ చేసా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. ఇక్కడ వచ్చేసి మొత్తం మనం నలుగురు ఉన్నాం. మేము ఈ నలుగురిని పోతుని అనేది ఎత్తాలి, ఎత్తి ఒక రౌండ్ తిప్పాలి.
చెప్పాలి.
అది తిప్పుతావా లేదో చూద్దాం.
నువ్వు నిలబడిపోతావు.
ఏం కాదు, ఇప్పుడు ఈ పందెంలో ఎవరు గెలుస్తారో అనేది చూడండి.
నువ్వు నిలబడిపోతావు.
తాడుపు మరి తాడుతూనే
తాడిపాలా? అయిపో. సరే, ఒక్క నిమిషం అట్లా ఉండి ఉండి ఆఫ్ చేయబాకు. ఈ నలుగురిలో ఎవరెత్తి దాన్ని తిప్పుతారో వాళ్ళే కింగు. కానీ నా బాడీకి అది ఎత్తుతానో లేదనుకున్నారా? ఖచ్చితంగా ఎత్తాను, కానీ మేము మళ్ళీ చూపిస్తా, ఒకసారి చూడండి. అరన్నా ఫస్ట్. ఓకే, ఇప్పుడు తిలకన్నా ఎత్తుతాడు. ఏం కాదులే, ఎత్తు, నువ్వే ఎత్తన్నా.
ఇట్టెత్తులే మళ్ళా ఇటైతే
తిలక్కానికే పోతా.
రా రా ఎత్తు.
తిలకనా, నువ్వు ఎందుకు గమ్ముండు, నువ్వు ఎత్తొద్దురా, నువ్వు ఎత్తొద్దురా, నువ్వు ఎత్తొద్దులే అన్నా, నీకు వద్దన్నా తిలకనా, వద్దు చెప్తే ఈను.
ఎత్తు. ఓడిపోయాడు. నెక్స్ట్ తిలకన్నా. అన్నా ఉండు, ఉండవయా?
ఉండు కొద్దిగా ఒక నిమిషం.
తీసేయి. కానీ
పడిపోతుంది.
ఎత్తాల్సిందే.
అన్న కూడా ఎత్తరా ఇప్పుడు.
30 పైన చెప్తానా అన్నా?
మళ్ళీ అన్నకి నాకు రా, మళ్ళీ అన్న రా.
అజయ్ రా, నువ్వు రాజయ్.
అది కాదు, మళ్ళీ నువ్వు రానా,
మళ్ళీ మా ఎత్తలేలే,
నేను ఎత్తను, నాకొద్దు, నాకొద్దు, నేను
నువ్వు రావయా.
నడువులు
ఎత్తలేను,
ఆహా రా
పట్టుకుంటాయి వద్దులే.
నాకొద్దు.
మీ వాళ్ళు ఇద్దరే ఎత్తలేకుంటే ఆయన ఎత్తి పోతుంది.
అన్న, నేను ఎత్తానా? నేను ఎత్తాను, పోతున్నా.
నువ్వు నువ్వు
నువ్వు ఎత్తావు, నువ్వు సన్నంగా ఎత్తావు, నువ్వు పాటు చూసి ఎత్తావు పోతుని.
ఆయన
ఎట్టయినా పోదెత్తానా? ఓ తీవా అప్పుడా?
ఎత్తాడు పెట్టే
అట్టయితే నీకు ఎట్టయితే ఎత్తావా లేదా?
అట్ట కాదు, ఎత్తుకొని భుజానికి వేసుకోవాలా.
అట్ట కాదు, అవును ఎత్తు. అవును, అది పోతే పిలువా లేదా?
అవన్నీ కాదు,
పోతుని భుజాన్ని వేసుకోవాలంటారు, దాన్ని వేయలేరులే.
అట్ట వేయలేవు.
ఆయన ఆడేస్తావు.
ఏయ్ ఎత్తు, మళ్ళీ ఎత్తు, ఎక్క మనం ఎత్తు,
అన్నో అన్నో,
అలా కూడా లేసొద్దు.
లేపాలా. ఏయ్ ఏ ఏ డిస్కా.
నాకు కూడా చాలా పనులు ఉన్నాయి. ఇద్దో ఈ నెంబర్కి కొట్టు.
కానీ ఎత్తు, పైకి లేపాలా.
ఇద్దో
వెనక దోస్తే ఒక రవ్వ అది లేస్తుంది.
బా సూపర్. అరే నాకు కొట్టిందనుకో బండి గడపోయి పడతావు.
ఇది మేకపోతే పైకి లేచి పడుతుంది, పొట్టేలు లెక్క రాదు, పొట్టేలు లెక్క అయితే వెనక పడతాం కాల.
పొట్టేళ్ళ రాదు,
ఆడ నన్ను సేపు నా కొమ్ముతో టనేస్తుంది.
పొల్లనే సందులు కొట్టానమ్మా, ఇంత ముదిరిపోతాయి దాకా ఇచ్చిండ్రా.
ముదురుది కాదు.
ఉండోయా ఎంత ఉందా?
పొల్లు చూడు ఒకసారి,
పొల్లు కొట్టేస్తున్నాయి.
పొల్లు కొట్టేసి ఉంది. అన్నా అతను నెల్లూరు వెళ్ళిపోవాలన్నా.
రా చూద్దురా.
లేదు లేదు,
పండి.
లేద అదే ముదురుది కాదు,
నువ్వు అది ఫోన్ పే చేసేస్తే వెళ్ళిపోతాడు.
పిల్లలిదా?
ముదురు కాదు, ముదురు కాదు,
ముదురుది అంటుకనేది
ముద్రది కాదు పోతు.
కాదు కాదు, నేతదే పోతు.
లేత అవుతుంది పిల్లలు.
నువ్వు ఫోన్ పే చేయి, వాళ్ళు వీడియో మళ్ళా చూసుకుందాం మనం నిదానంగా.
కానీ కానీ కొడతా.
అదా అన్నకి 50,000 కొట్టేసి వెళ్ళిపోతాం, వెళ్ళిపోతాం మనం.
చాలు నా, చాలు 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 చాలు.
అది నిన్ను పడదేం కదలే.
దా
ఏం పని
ఆకలి కట్టేటప్పుడు అసలు అది కాదు.
దా, పొట్టలు పడినారా?
లేస్తుంది లేస్తుంది లేస్తుంది.
లేదు లేదు లేదు, ఇక్కడ కొట్టరు.
ఒట్లు కొట్టలేదు.
టైం అయినా.
ఓకేనా, మన ఛానల్లో చెప్పాను నేను ఏదైనా సరే ఇంక నుంచి మన ఛానల్లో కొత్తగా ట్రెండింగ్ అనేది వీడియోస్ అనేది చెప్పాను. కాబట్టి నేను ఏదైనా సరే ఇంక నుంచి మన ఛానల్లో కొత్తగా అనేది ట్రై చేస్తాను. ఇక్కడ మనం సరదాగా అనేది పొట్టేళ్ళ కోసం వెళ్ళాము అన్న వాళ్ళ కోసం. ఆ పొట్టేళ్ళు అనేది మాకు నచ్చాయి, కానీ బేరం ఎందుకు ఆపామంటే ఇంకేడైనా ఇంకొక 50 కానీ 60 కానీ కుదిరితే మనకి లోడ్కి అనేది సరిపోతాయని బేరం అనేది ఆడేసి వచ్చాం. మిగతా పొట్టేళ్ళు దొరికిన తర్వాత తీసుకెళ్తాం అన్నట్టుగా మాట్లాడాం. ఇక్కడ కొత్తగా అన్నవాళ్ళు మేము అవి ఎత్తగలమా లేదని పోటీతత్వంతో అందరం మేము ట్రై చేసాం, ఎత్తగలమా లేదని. ఇది మనకు అమ్మకానికైతే ఉంది బ్రదర్, ఇది వచ్చి మనకి అమ్మకానికి ఉంది. ఈ పోతు నాకు తెలిసినంత వరకు దగ్గర దగ్గర మేము ట్రై చేసాం కదా, 50 కిలోల నుంచి 60 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. 50 నుంచి 60 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఈ పోత అనేది మనకి 30,000గా రూపాయలు 30,000గా చెప్తున్నారు బ్రదర్, 30,000 రూపాయలుగా చెప్తున్నారు. మనం బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి రావచ్చు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, దీని డీటెయిల్స్ అనేది నేను మాట్లాడతా. ఇక్కడ అన్న మా బ్రదర్ కూడా ట్రై చేశాడు, అందరం ట్రై చేసాం. కానీ నేను ట్రై చేయడానికి వెళ్ళాను, కానీ అది పొడవడానికి చూసింది. మళ్ళీ తర్వాత రోజు మళ్ళీ వెళ్ళినప్పుడు నేను ట్రై చేశా, ఎత్తాను దాన్ని. ఖచ్చితంగా ఏంటంటే ఏదైనా సరే అందరూ ఎత్తలేరు, ఎందుకంటే ఏదైనా సరే జీవాలు ఎలా పట్టుకోవాలి, ఎలా ఎత్తాలి అని వాటికి గురించి తెలిసిన వాళ్ళు మాత్రం ఏదైనా చేయగలం. అందరూ ఎత్తాలంటే కష్టం. కానీ నేను కొత్తగా ట్రై చేశాను, కానీ అది నా మీదకి పొడవడానికి వచ్చింది ఆ రోజు. ఆ రోజు పొడవడానికి కుదరడం వల్ల నేను వదిలేస్తాను దాన్ని. తర్వాత మళ్ళీ రోజు నేను ఎత్తాను, చూశారు కదా ముందు వీడియోలో. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.